ఇప్పుడున్నటువంటి టాలీవుడ్ ఇండస్ట్రీకి స్టార్ హీరోలందరికీ కూడా ఏపీ ప్రభుత్వమే దిక్కా అనే విధంగా సోషల్ మీడియాలో మాత్రం చర్చ నడుస్తుంది. సో ముఖ్యంగా చూసుకుంటే రీసెంట్ టైంలో తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది, దానికి టాలీవుడ్ ఇండస్ట్రీ అంగీకారం తెలిపిందా లేదా, సో ఇవన్నీ కూడా చూసాం. ముఖ్యంగా ఎప్పుడైతే పుష్ప 2 సినిమా రిలీజ్ అయిందో ఆ రిలీజ్ డే రోజు అసలు అక్కడ సంధ్యా థియేటర్ దగ్గర ఏదైతే తొక్కిసలాట జరిగిందో అక్కడ ఒక ఆమె చనిపోవడం, వాళ్ళ కుమారుడు ఇంకా కూడా విషమ పరిస్థితిలో ఉండడం, సో ఇదంతా కూడా డైలీ మనం మాట్లాడుకుంటాం. సో ఆ ఇష్యూ మూల కారణంగా చేసుకొని ఇప్పుడు మాత్రం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. అంటే టికెట్ల రేట్ల పెంపు విషయంలో కావచ్చు, అదేవిధంగా బెనిఫిట్ షోల విషయంలో కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న కఠిన నిర్ణయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక పుష్ప 2 సినిమా వలనే ఇదన్నీ మార్పులు కూడా చోటు చేసుకున్నాయి. అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే తేల్చి చెప్పేసింది, అసెంబ్లీలోనే అందరి ముందు చెప్పడం జరిగింది. ఏ విధంగా అంటే ఇప్పటి నుంచి ఎంత పెద్ద హీరోకి సంబంధించి, ఎంత పెద్ద డైరెక్టర్కి సంబంధించి, ఎంత పెద్ద సినిమా వచ్చినప్పటికీ కూడా ఆ సినిమాకు సంబంధించి బెనిఫిట్ షోల విషయంలో మాత్రం అస్సలు మేము తగ్గేది లేదు, అసలు పర్మిషన్ ఇచ్చేది లేదన్న విధంగా చెప్పారు. అదేవిధంగా టికెట్ల రేట్ల పెంపు విషయంలో కూడా పర్మిషన్ ఇవ్వ విధంగానే వాళ్ళైతే చెప్పారు. సో ఇదంతా కూడా అక్కడ డెసిషన్ చెప్పిన తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద పెద్ద డైరెక్టర్లు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, యాక్టర్లు అందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. సో ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. సో మెయిన్గా మనకు సోర్స్ ఏంటి, తెలంగాణలో హైదరాబాద్లో మెయిన్ సోర్స్ కలెక్షన్స్ రావడానికైనా దేనికైనా పబ్లిసిటీకైనా. సో అలాంటిది ఇక్కడే బెనిఫిట్ షోలు కానీ కలెక్షన్లు కానీ లేకపోతే మరి మనం భారీ బడ్జెట్లు పెట్టి సినిమాలు తీస్తే దీనికి ప్రాఫిట్ ఏ విధంగా వస్తుందని అందరూ కూడా ఆలోచించుకొని వాళ్ళందరూ ఒక డెసిషన్కి అయితే వచ్చారు. మనం అందరం కూడా వెళ్ళి కలిసి మాట్లాడదాము, సీఎం రేవంత్ రెడ్డితోని మాట్లాడి ఆయన తుది నిర్ణయం ఏంటో తెలుసుకుందాం, కొంచెం మనం కూడా బ్రతిమలాడి ఆయన ఒప్పుకునే విధంగా చేద్దామనే విధంగా అందరూ కూడా మాట్లాడుకున్నారు, భేటీ అయ్యారు, మాట్లాడడం జరిగింది. సో అక్కడ వెళ్ళి మాట్లాడినప్పటికీ కూడా నేను మాత్రం అసెంబ్లీలో ఏ మాట చెప్పానో అదే మాటకు కట్టుబడి ఉంటాను, మీరు ఎంతమంది వచ్చి ఎన్నిసార్లు వచ్చి మాట్లాడినా కూడా నా నిర్ణయం ఇదే, నా నిర్ణయంలో ఎలాంటి మార్పులు కూడా లేవనే విధంగా తేల్చి చెప్పేశాడు. సో మరి తెలంగాణ ప్రభుత్వం అయితే తేల్చి చెప్పేసింది బెనిఫిట్ షోల విషయంలో, టికెట్ల రేట్ల పెంపు విషయంలో మాత్రం పర్మిషన్ ఇవ్వమని. సో ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీకి ఉన్న సోర్స్ ఏంటి, ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వమే. మరి ఏపీ ప్రభుత్వం అయినా బెనిఫిట్ షోలకు కానీ టికెట్ల హైక్ విషయంలో కానీ పర్మిషన్ ఇస్తుందా లేదా అనే క్వశ్చన్ మార్క్ ముంగల పెట్టుకుంటే ఖచ్చితంగా ఇస్తుందని కొంతమేరకు అయితే అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్నది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఏదో ఒక విధంగా సీఎంతోని మాట్లాడి ఖచ్చితంగా కన్విన్స్ చేస్తుండొచ్చేమని కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన కూడా ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాడే. సినిమా ఇండస్ట్రీలో ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని సంవత్సరాలు కష్టపడితే ఒక సినిమా వస్తుంది, ఎంతమంది కష్టపడితే సినిమా వస్తుంది, ఎన్ని డబ్బులు చేస్తే సినిమా వస్తుంది అనే విషయం ఖచ్చితంగా ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన ఒప్పించే ప్రయత్నం చేస్తుండొచ్చు. ఖచ్చితంగా టాలీవుడ్ ఇండస్ట్రీకి, టాలీవుడ్లో ఉన్న పెద్ద పెద్ద డైరెక్టర్లకి, టాలీవుడ్లో ఉన్న స్టార్ హీరోలందరికీ కూడా ఇప్పుడు ఏకైక దిక్కు ఎవరంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే అనే విధంగా చాలామంది కూడా మాట్లాడుకుంటున్నారు. సో మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ దిక్కు అవుతుందా? మరి కొంతమంది అక్కడ కూడా విమర్శలు గుప్పిస్తున్నారు. అక్కడ తెలంగాణ ప్రభుత్వం ప్రజల్ని వాళ్ళ క్షేమాన్ని ఉద్దేశించి ఒక నిర్ణయం తీసుకుంది. మరి మీరు కూడా ప్రజల క్షేమాన్ని కోరుకుంటే మీరు కూడా బెనిఫిట్ షోలకి ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వద్దనే విధంగా కొంతమంది ప్రజలైతే మాట్లాడుతున్నారు. సో మరి అక్కడ కూడా పర్మిషన్ ఇవ్వడం కరెక్టేనా? దాన్ని ప్రభుత్వం రద్దు చేయడం కరెక్టేనా? మీరేమనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి.